శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మామూలుగా అయితే అందరూ కలశం పెట్టుకుంటారు varalakshmivratham రోజు. కానీ varalakshmivratham రోజు కూడా కొంతమంది కలశం పెట్టలేని వాళ్ళు ఉంటారు, ఆనవాయితీ లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వారు ఎలా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చెప్పుకుందాము. అసలు శుక్రవారం రోజు నువ్వుల నూనెలో lakshmidevi నివసించి ఉంటుందంట. అందుకని ఈరోజు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. అమ్మవారికి ఇష్టమైన గులాబీ రంగు వస్త్రాలను ఈరోజు ధరిస్తే చాలా మంచిది. ఈరోజు పూజ పూర్తయ్యే సమయానికి మనం ఆ రోజు ప్రసాదం అంతా తయారు చేసుకొని పూజ మొదలు పెట్టకముందే అమ్మవారి కోసం ప్రసాదం సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి క్షీరాన్నం అంటే చాలా ప్రీతి. పాలు పొంగించి అందులో పిటికెడు బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం వేసి ఉడికించి చేసేదే క్షీరాన్నం. ముందుగా ఈ ప్రసాదం సిద్ధం చేసుకున్న తర్వాతనే పూజ మొదలు పెట్టాలి. అమ్మవారి చిత్రపటాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ పీటపై lakshmidevi విగ్రహం కానీ చిత్రపటాన్ని కానీ ఉంచుకోవాలి. అమ్మవారికి గంధం, కుంకుమ, పసుపుతో బొట్లు పెట్టి తర్వాత అమ్మవారి సమక్షంలో 2 దీపపు కుందులలో ఆవు నెయ్యి వేసి రెండేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించిన తర్వాత దీపారాధనకు కుంకుమ బొట్టు పెట్టాలి. సాంబ్రాణి ధూపం వేయాలి. ఆ రోజు ఇంకా అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులతో కానీ, గులాబీ పూలతో కానీ, తెల్ల చామంతులతో కానీ లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. సమయం ఉంటే సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. ఆ రోజు ప్రత్యేకించి శ్రీ సూక్త పారాయణం కానీ శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే సమయంలో పఠిస్తే అమ్మవారు చాలా తొందరగా అనుగ్రహిస్తారు. అలాగే ఈరోజు ఆదిశంకరాచార్యులు రచించిన కనకధార స్తోత్రం పఠిస్తే 10 తరాల వరకు దారిద్ర బాధలు ఉండవని శాస్త్రం చెప్తోంది. మనకి ఆ స్తోత్రాలు ఏవి రాకపోయినా ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అని ఒక్క నామాన్ని పఠిస్తే కూడా మనకి అమ్మవారు ఎంతో ప్రసన్నమవుతారు. పూజ పూర్తయ్యాక ముందుగా సిద్ధం చేసుకున్న ప్రసాదంతో పాటు తేనె, యాలకులు, అరటి పండ్లు, కొబ్బరికాయ వంటి ప్రసాదాలు అమ్మవారికి నివేదించుకోవాలి. లక్ష్మీదేవిని మంగళహారతులు పాడుతూ పచ్చకర్పూరంతో అమ్మవారికి నీరాజనం ఇస్తే చాలా ఇష్టమట. తర్వాత అమ్మవారి సమక్షంలో శంఖారావం చేయాలి. ఈ విధంగా పూజ పూర్తి చేసి ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఉపవాసాన్ని కూడా విరమించవచ్చు.